లైన్లో ఉన్నాం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదమూడవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పేదలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటే మరి అరుదుగా మనం తెలియజేసే విషయం ఏది. అలాగే మరి ఈ వారం కూడా ఏ సైజుకి ఏ రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి వాళ్ళు ఏమన్నా అన్ని కలిపినా మలపూలతో ఉన్నాయి.
కడాపలు
బాబుతున్నాయి గిల్లలు భరోసా
భరోసా ఎవరికన్నా చెప్పు, గ్యారంటీ.
అంతేంటివేనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెల్.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ ఏం చెప్తానా?
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు యా యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ కూడా కుర్మతి దూడలని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు.
అది ఎంతోనికి ఇంతోనికి తేడా.
ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నాను. ఏమైనా పళ్ళు? ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
ఇబ్రాహీంపురం, ఇబ్రాహీంపురం మంత్రాలయం.
ఇబ్రాపురం గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైట్. బాబుతున్నాయి కిలోలో నెంబర్ ఏం చెప్తావా? Phone number nine three nine one four eight two six last two three.
Nine three nine one four eight two six two three.
Right. ఏం చెప్పినాం కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. పళ్ళు
ఎద్దులు.
అన్నీ కలిపినాయి. వన్ లాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. యా ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళి వ్యాజ్. అసలు రెండు కాడీలు ఒకరేనా? ఇవేం చెప్పినా?
ఇవా తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఏనా పళ్ళు
ఇది నాలుగైదా, ఇది వేసలేదు. ఇది
వేసలేదా? యాది?
ఇదే ఇది వేసలేదు. ఇది
ఆహా ఫ్రెండ్స్, మరి ఎడం పక్కగానే పాల పళ్ళతో ఉందంట. కిలారి దూడ కనిపిస్తుంది మీకు. అది నాలుగు పళ్ళ కలిపి.
నాలుగు ఊడిపోయేది ఇప్పుడు కానీ.
అవునవునా. ఏం చెప్పినారు రెండు కలిపి?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళి.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
మూడు ఎనిమిది అరవై మూడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు.
మూడు ఎనిమిదిలు అరవై మూడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఒకటి పాల పళ్ళతో సింగిల్ కొని ఇస్తావా? నా చిన్న రేటు మాట్లాడుకోవచ్చు. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినా కడి రేటు? ఒకటి ఇరవై నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్.
నలభై.
పళ్ళు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
నమస్తే. ఏనా మీవేనా ఇవి?
అవన్నీ పళ్ళు ఇది రెండు వేసేది, అది వేసలేదన్నా.
ఏనా పళ్ళు? ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎనభై ఐదు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి సగన దూడలు?
తెచ్చి సాగినవే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవే గుడికెల్లో.
గుడికెళ్ళ వ్యాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Double seven double nine five zero six two one three.
Double seven double nine five zero six two one three. Right. ఏనా రామొచ్చిన రఫా?
అవునా?
ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళతో ఉందా? అన్ని కడలు అయిపోయింది. చేదెప్పు కోడేనా? ఏ పక్క వస్తే గెలంలా? రెండు సైడ్లు వస్తుంది. ఏం చెప్తున్నారు కోడి రేటు? ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ముద్దనగిరి గ్రామం, మండలం దానికి ఆలూరు తాలూకు, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి. Nine one two one seven three double seven last three four. Right friends, మనం చూస్తున్నారు కదా, కోడైతే ఈ విధంగా ఉంది. అలాగే సేద్యం పండ్లకు రెండు సైడ్లు వస్తుందట. అలానే దీంతో పాటు ఏనా ఇది కూడా ఒకటే ఉందా?
ఇది కానీ
ఏనా పళ్ళు ఆరు పళ్ళతో ఉంది.
ఆరు బళ్ళు.
ఏ పక్క వస్తుంది గెలంలా? వస్తుంది వస్తుంది రెండు సైడ్లు వస్తుంది.
రెండు రెండు సైడ్లు వస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దలదొడ్డి, పత్తికొండ దగ్గర.
అవునవునా, ఎద్దులతోటి పత్తికొండ మండలం,
పత్తికొండ తుగ్గలి మండలం.
తుగ్గలి మండలమా, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Double nine six three double three eight zero five zero.
Double nine six three double three eight zero five zero. ఎంత రేటు?
ఎనభై ఐదు చూపు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా మరి. రైట్, సరే సరేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీదేనా ఇది?
అవును, మాదన్న.
ఏనా పళ్ళతో ఉందా?
రెండు బల్ల ఉందా దూడ.
రెండు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు?
నలభై ఎనిమిది చెప్పినామన్నా.
నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు మరి. ఏ పక్క వస్తే సాగిందా దూడ అట్లయితే?
రెండు దుక్కులు గెలిమే. సాగింది, రెండు దుక్కులు గెలిమే.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కడివేలన్న మాది.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కడివి, కర్నూలు జిల్లా.
రైట్. మీ నెంబర్ చెప్పిన.
తొంభై ఆరు నలభై రెండు ముప్పై ఐదు ముప్పై రెండు తొంభై రెండు.
తొంభై ఆరు నలభై రెండు ముప్పై ఐదు ముప్పై రెండు తొంభై రెండు. మీ పేరు?
భాష.
రైట్
రెండు దుక్కులు గ్యారెంటీ గెలిమే.
చిన్న ఎదురు కన్నా ఆడదా?
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా అవి ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ గాను. అలానే ఈ కాడి
ఇవి ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నా మరి.
అవి కాదులే ఇవి.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష నలభై వేలు.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి? బబుతున్నాయా? కేరళ భరోసా సేద్యం పళ్ళకి భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గద్వాల్ గద్వాల్ గద్వాల్
గద్వాల్ పక్కన పల్లెనా?
గద్వాలే.
గద్వాల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ వారు. ఏనా చూస్తున్నారా?
మేము టిఫిన్ పోతున్నాం, వాడు వస్తున్నాం.
అవునవును. మీ నెంబర్ చెప్పండి.
Seven five six nine two zero seven two three six.
Seven five six nine two zero seven two last three six right.
ఏమో ఏం నానే చేతులు లేపా.
ఏం చెప్పిన కడి రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పాంనా.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి మూతి వాసేసారు కదా?
ముగిద్దు.
అవునా? ఏమన్నా పళ్ళతో ఉన్నాయా?
ఒకటి నాలుగు ఒకటి ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రైట్ ఫ్రెండ్స్, మరి వ్యాపారస్తులు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పిన కడి రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, one lakh twenty ten thousand, లక్ష పది వేలుగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా కలిపినాయి?
లేదా అన్ని కలిపి.
అని కలిపినాయి. బాబుతున్నాయి ఏం భరోసా?
ఏ బాబోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. రైతు మీ నెంబర్ చెప్పండి.
మాబ్ సాబ్. Nine six zero three three one seven six seven zero seven six six.
Nine six zero three three one seven six seven zero sorry friends, మరి seven zero last seven six. Right. ఏం చెప్పిన కాడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పామన్నా.
తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, నైంటీ ఎయిట్ థౌసండ్కి చెప్తున్నారు. మరి ఈ వారం మీద ఒక్క కాడిని ఇంకా తెచ్చినారా?
ఇంకొక కాడు ఉంది ఆడు.
అక్కడ ఉన్నాయి. రైట్. ఏమన్నా పళ్ళతోనా ఇవి?
కడదాలు మలుపులు.
మన పళ్ళతో ఉన్నాయి. ఇవేం చెప్తున్నా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. మరి మీరు పరమాందొడ్డి వాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
పరమాందటి నుంచి. పన్ను
రైట్. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు నలభై ఆరు ఎనభై ఐదు అరవై ఆరు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు నలభై ఆరు ఎనభై ఐదు అరవై ఆరు. గెలైతే బాబోతున్నాయి కదా.
గెలుపు నెంబర్ వన్.
ఓ ఏనా మీదేనా ఇది?
మందనా.
ఒకటే ఉందా?
రేట్లు ఏం చెప్పేది రేటు?
నలభై ఐదు చెప్పాను.
నలభై ఐదు వేలు చెప్తున్నా, ఫార్టీ ఫైవ్ థౌసండ్. ఏ పక్క గెలంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల. ఎక్కడి నుంచి ఇచ్చారు వారు?
నవంపల్లి.
చిన్నబోంపల్లి మండలం, దానికి పత్తికొండనా?
కాదు, వాయిస్ కాదని కాదని.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. అవునవునా, రైట్. రెండు పక్కల వస్తాయి కదా.
రెండు పక్కల.
మార్కెట్ చూస్తున్నారు ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది. డబల్ తొమ్మిది
ఎనిమిది ఐదు.
ఎనిమిది ఐదు సున్నా ఆరు పంతొమ్మిది లాస్ట్ ఇరవై తొమ్మిది అంతే కదా. ఏం చెప్పినారు తాత రేటు ఇవి?
నలభై ఐదు నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నా. మరి ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బాగుతున్నాయి గిల్లలు? గిల్లలు బాబోతున్నాయా?
బాబోతాయి.
ఏ ఊరు, ఎక్కడి నుంచి ఇచ్చారు?
కడిదల్లా.
కడివెళ్ళ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్తాను నువ్వు.
చెప్పన్నా.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు నలభై ఒకటి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు లాస్ట్ నలభై ఒకటి. వ్యాపారమా? ఎన్ని చేతులు వేసుకోవచ్చు ఈ వారం?
ఒక జత.
ఇది ఒక్క కాడే ఏనా? ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
లక్ష ఐదు చెప్పినా.
లక్ష ఐదు వేలు చెప్తున్నా, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. అన్ని రెండు అరపలతో ఉన్నాయి.
ఆర్ఆర్ బుల్లు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమేట.
కడిమెట్ల వేసేస్తుంది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్. బాబోతున్నాయినా
ఇన్ని మొత్తం పది జతలు, పది ఎద్దులు, పది ఎద్దులు, ఐదు జతలు.
మొత్తం పది ఎద్దులు, ఐదు జతలు. ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి ఇరవై, అవి ఒకటి పదహైదు,
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ గాను. ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ గాను.
డెబ్బై ఐదు,
ఒకటి ఉంది, అది సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నాం.
డెబ్బై ఐదు.
అంటే మంచి ఎర్రబట్ట కోడే.
ఇది నలభై ఎనిమిది,
ఒకటి నలభై ఎనిమిది, ఫార్టీ ఎయిట్ థౌజండ్ గాను.
ఇవి ఒకటి ఇరవై,
ఈ రెండు జతలు హోల్సేల్, ఒకటి ఇరవై, ఒకటి ఇరవై.
అది ఒకటి ముప్పై.
అవతలవి యూదులు ఒకటి ఇరవై. రైట్.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
అదే అదే నా చెప్తున్నా. నమస్తేనా?
ఇవేనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇవి ఇవి రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు బళ్ళు.
ఈ కాడి రేటు ఒకటి ఇరవై ఐదు, one lakh twenty thou five thousand గాను.
ఒకటి ఇరవై ఐదు.
అలానే ఇవి ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ అని చెప్తున్నా.
ఒకటి ముప్పై.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ లొకే లొకేషన్కి వెళ్తే కానీ మరి వీటి పనితనం చూశాక కూడా మరి రేట్లు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. మీ పేరునా?
గోపాల్.
మీ నెంబర్ చెప్పున.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా
కాదన్న, వేరే వాళ్ళు.
పట్టుకున్నావా? ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్గా. రైట్. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఇవేం చెప్తున్నా? ఏం చెప్తున్నా రేటు? లక్ష, వన్ లాక్. హురాహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి.
ఆరున్నర పట్టుకో, ఆరున్నర.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నా. మరి పలాని సగల్పనాయా బాబుతున్నాయినా గెలాలి భరోసా
భరోసా కట్టుకుంటే డబ్బు ఏమన్నా కదా అంతే.
అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళి.
గుడికెళ్ళ వేసేసి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు అలానే ఏనా చిన్న పట్టినా ఈ వారం ఈ కాలం ఇవే కావాలంటే
అవబ్బా, ఏమున్నా మరి.
ఏం చెప్పినా కాడి రేటు? అదే మరి అంటున్నా కదా, తొంభై ఐదు వేలు చెప్తున్నాను, నైంటీ ఫైవ్ థౌజండ్. ఇది ఒక కాడే నేను ఇచ్చిన ఈ రెండు జతలు ఒకటే.
ఈ రెండు జతలు.
మీ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. రైట్
మీరు నంబర్ గట్టిగా చెప్పానా, మాకు అర్థం.
ఫ్రెండ్స్, మనం చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీ నిండిపోయింది. ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి ఎవరికైనా అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.